స్వామి, ప్రజలు ఇక్కడ మొక్కుకున్నాం, అక్కడ మొక్కుకున్నాం, వాళ్ళు బాగా చెప్తారు, పెద్ద పెద్ద బాబాలు ఉన్నారు అని చెప్తూ ఉంటారు కదా, డబ్బులు ఎక్కువ తీసుకున్నారు కానీ మాకు అలాంటి ఏమీ జరగలేదు అది ఇది అని అంటూ ఉంటారు. అంటే ఇది ప్రజల మాటే, నా మాట కాదు. మీరు దానికి ఏమంటారు?
చాలా మంచి మాట అడిగారమ్మా. ఇది ఖచ్చితంగా ప్రజలందరూ తెలుసుకోవాలి. మన ప్రభుత్వం కూడా ఇలాంటి చక్కగా తెలియజేస్తుంటారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా చెప్తుంటారు, ఇలాంటి వాళ్ళతోటి కొంచెం జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని. కేవలం మన ఒక్క రంగంలోనే కాదు, జ్యోతిష రంగంలో, ఈ పూజల సమయం దాంట్లోనే కాదు, అన్ని డిపార్ట్మెంట్లు నాకు తెలిసి ఒక ఆర్మీ డిపార్ట్మెంట్ తప్ప భారతదేశంలో, మన దేశ ప్రపంచం మొదలైన మన దేశంలో ఆర్మీ డిపార్ట్మెంట్ తప్ప అన్ని డిపార్ట్మెంట్లలో, డిపార్ట్మెంట్లు మంచివే, రంగాలు మంచివే, కానీ అందులో అన్ని రకాల మనుషులు ఉంటారు. మంచి వాళ్ళు ఉంటారు, కొందరు ఇది చేసే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఈ జ్యోతిష రంగంలో కానీ దీంట్లో కానీ కొద్దిగా అరాకొర తెలిసిన వాళ్ళు కానీ ఏదో చెప్తుంటారు, ప్రజలు కూడా ఏదో చెప్పేస్తుంటారు. పై పై పటారం చూసి పైన పటారంలోన లొటారం అని చెప్పేసి అంగు ఆర్భటాలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తుంటారు. ఒకటి అది ఒకటి. ఇంకోటి ఏంటంటే చెప్పేవాడు సరిగా చెప్పాలి, వినేవాడు సరిగా వినాలి, విన్న తర్వాత పాటించడం కూడా ఎంత పాటించినామని చూసుకోవాలి. ఆ తర్వాత ఏ విధంగా మన జీవనం సాగిస్తున్నాం అనేది కూడా చూసుకోవాలి. అన్నిటి మీద ఆధారపడి ఉంటుంది, ఒక్కదాని మీద ఉండదు. ఇప్పుడు చెప్పేవాడు సరిగ్గా చెప్పిన తర్వాత వినేవాడు పెడచెవిన పెట్టేస్తుంటారు, లేదా పాటించడంలో మళ్ళీ వాళ్ళకు తోచింది పాటిస్తుంటారు, మనం చెప్పింది పూర్తిగా పాటించరు. మనం ఎంత సింపుల్గా చెప్పినా కూడా మళ్ళీ వాళ్ళ మైండ్లో ఏదైతే ఉన్నదో అదే చేసేసి మాకు ఇది కాలేదు అంటే మనం ఏం చేస్తాము? ఇప్పుడు మనం అంటాము కళ్ళకి ఇబ్బంది అయిందంటే కన్ను డాక్టర్ దగ్గరికి పో అన్నాము అనుకో, ఏ నా ఇంటి పక్కన ఆయన దూరం ఉన్న నా పక్కన ఎంబీబీఎస్ డాక్టర్ ఆయన దగ్గర పోతా అంటే, నువ్వు నీ కన్ను ప్రాబ్లం ఉంటే కన్ను డాక్టర్ దగ్గర పోవాలి, కానీ ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి ఎట్లా పోతావు నువ్వు? జనరల్గా అంటే అందరికి తెలుసు కాబట్టి చెప్తున్నాను నేను ఇది. సో ఇలాగే ఇక్కడ కూడా మనం ఏదైనా సింపుల్గా ఇది చేసుకోండి బాబు, ఇది ఇట్లా ఉండండి. ఇప్పుడు మనము డాక్టర్ల దగ్గర కూడా చెప్తుంటారమ్మా, దినచర్య మోడర్న్ లైఫ్కి అలవాటు పడ్డారని వాళ్ళు ఒక మాట చెప్పేసి వాళ్ళ మందులు అవన్నీ మనకు అర్థం కాని అన్నీ చెప్తారు, వాళ్ళు గొప్ప వాళ్ళుగా కనిపిస్తారు. మాలాంటి స్వామీజీలు ఇవన్నీ వివరణ ఇచ్చేసరికి ఇప్పుడు మోడర్న్ లైఫ్ అంటే ఏంది జనాలకు వాళ్ళు చెప్పారు పూర్తిగా. మేము చెప్పాలి మోడర్న్ లైఫ్ అంటే ఏంది, రాత్రి త్వరగా వండుకోవాలి, ఉదయం త్వరగా నిద్ర లేవాలి, కొంచెం స్నానాదులు ముగించుకొని నీకు తెలిసిన దేవునికి ఎవరికో దండం పెట్టుకో, తల్లిదండ్రుల మాట విను, ఏది పడితే అది బయట తినకు, మంచిగా ఇంట్లో వండిందే తిను, ఇవన్నీ మేము ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఈ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మాలాంటి వల్ల నువ్వేం చెప్పేది, ఈ రోజుల్లో మాకు టైం ఉండదు, మాకు ఖర్చులు ఉంటాయి, మాకు పని ఉంటుంది, నువ్వు వచ్చి వండుతావా, నువ్వు చేసావా అని చెప్పి ఇవన్నీ చెప్తారు. రోగాలు వచ్చిన తర్వాత డబ్బులు తీసుకొని డాక్టర్ ఇవే మాటలు అవే చెప్తాడు. అప్పుడు కూడా డాక్టర్ కూడా అదే చెప్తాడుగా, బాబు నీకు సర్ది అయింది కదా, ఇప్పుడు సర్ది అయినప్పుడు నువ్వు చల్లనీళ్ళు తాగకు, ఐస్ క్రీమ్ తినకు, బయట ఫుడ్ తినకు, ఉదయం గరం బనీళ్ళు వేసుకో, ఇంట్లోనే వండింది తిను, వేడి వేడి పాలు తాగు, వేడి వేడి చపాతీ తిను, బ్రెడ్ తిను, ఇవన్నీ చెప్తాడు.
అప్పుడు
కానీ నువ్వు కేవలం ఏవో సూది మంది ఇచ్చేసి పో, నీ ఇష్టం వచ్చింది తిను అన్నాడు కదా. అంటే మనం ఆలోచన ఇక్కడ చేస్తున్నాం ఫస్ట్.
మేము డబ్బులు తీసుకోకుండా చెప్పిన మాట, డాక్టర్లు డబ్బులు తీసుకొని చెప్తున్న మాట అదే కదా. మందులు ఇచ్చినాక తర్వాత మళ్ళీ ఇవే మాటలు చెప్పాలి కదా. మోడర్న్ లైఫ్ మోడర్న్ లైఫ్ అంటే నువ్వు ఎట్లనైనా దీనికి గోలు వేసుకో, ఏదైనా చేయనా తగ్గుతా అంటారా? అన్నారు కదా. మరి మేమేమో దుర్మార్గులు లెక్క అనిపిస్తున్నాం వాళ్ళకి మంచి మాట చెప్తే. ఈ మధ్యలో కూడా చూస్తున్నాం కదా, మంచి మాట చెప్పిన వాళ్ళు లోక విరోధి అని చెప్పి వింటున్నాం, మనం చూస్తున్నాం. కాబట్టి నేను అందుకే చెప్పాల్సింది నేను చెప్తున్నా, ఎవరు పాటించాలి, ఎవరు వినాలి, ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి కష్టము, ఎవరి బాధ వాళ్ళది, ఎవరి సంతోషం వాళ్ళది. చెప్పే స్థానంలో నేను వచ్చి కూర్చున్నాను కాబట్టి, నా బాధ్యత కర్తవ్యం కాబట్టి నేను చెప్తున్నాను. వినటం వినకపోవటం మీ ఇష్టం. వినమని నేను అందరికీ ఏం చెప్పడం లేదు. మనకి ఎలాగో ఇప్పుడు ఆరోగ్య సంరక్షణ ఎలా అనేది మేము చెప్తాం. ఏది గురువులము ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళంతా రోగాలు రాకుండా జాగ్రత్తగా బతకండ్రా నాన్న, కొద్దిగా వచ్చినా కూడా కొనా నుంచి బయటపడే చేశారు. డాక్టర్లు ఏమంటారు, రోగాలు వచ్చిన తర్వాత అన్ని టెస్టులు చేసి రాసి మాటలు చెప్పేసి పంపిస్తారు. అది మీరు అందరికీ అవగతం, అందరికీ తెలిసిన మాటనే కదండి.
అంతే.
నేను కొత్త కల్పించి చెప్పడం లేదు కదా. కింద కామెంట్ చేయండి, మీకు ఏదైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, మళ్ళీ దానికి ఎక్స్ప్లెనేషన్ నేను ఇస్తాను. మా వీడియోల కింద ఉంటాయి కదా, యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో మేము పెడతాము. కింద కామెంట్ చేయండి మీకు ఏదైనా ఉంటే, చూద్దాం.